హలో అండి, welcome to easy cooks. ఈరోజు మనము అటుకులు అండ్ పల్లీలతో కలిపి లడ్డూలు చేయబోతున్నాను, చూసేయండి. ముందుగా మనము ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ప్యాన్ వేడైన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేయించుకోవాలి. ఇలాగా దోరగా వేయించుకోవాలి. లోపల వరకు మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోకే ఒక కప్పు వరకు అటుకులను తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాలను కూడా తీసుకోవాలి. ఇలాగా అన్నీ దోరగా వేయించుకొని ఇవి పక్కన పెట్టేసుకోవాలి, కొద్దిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కరగ కరగబెట్టుకోవాలి. ఇలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలాగా కరగబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవి చల్లారినవి ఇందులోకి వేసుకొని మంచిగా ఫైన్ పే ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతటిని ఒక బౌల్లోకి ఇలాగా తీసుకోవాలి. తర్వాత ఈ బెల్లాన్ని ఈ బెల్లం సిరప్ని ఇందులోకి స్టెయినర్ ద్వారా ఇందులోకి వడకట్టుకోవాలి. ఇలాగా వడకట్టుకున్న తర్వాత దీనిని అంతటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని అందులోకి డ్రై ఫ్రూట్స్, ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా పర్లేదండి, అవి వేయించి వేయించుకొని అందులోకి తీసుకోవాలి. ఇక్కడ నేను కిస్మిస్లు అండ్ పంప్కిన్ సీడ్స్ వేస్తున్నాను. ఇలాగా దూరగా వేయించుకున్న దాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా ఇందులోకి వేసుకొని అంతా మిక్స్ చేసుకొని లడ్డూలు చుట్టుకోవడమే. అంతే అండి, సింపుల్ అయిన లడ్డు రెడీ అయిపోతుంది. చాలా తొందరగా కూడా రెడీ అవుతుంది. అలాగే మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.